రోడ్డు వెడల్పుపై మీ వివరణ ఇవ్వండి మేడం గారు, ఆర్&బి అధికారిని.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు కోర్టు ఉత్తర్వుల ప్రకారము ఆర్ఎన్బి అంటే గవర్నమెంట్ స్థలం రోడ్డు దగ్గర, రోడ్డు ఇరువైపులా గవర్నమెంట్ స్థలం ఎంత ఉందో గవర్నమెంట్ కోర్టు ఆదేశాల ప్రకారము ఈరోజు ఎవిక్షన్ జరగడం మొదలైందండి. పెదబయలు మండలంలోని మన తహసీల్దార్ గారు, సర్వేయర్ గారు మన బౌండరీ, ఆర్ఎన్బి బౌండరీ, గవర్నమెంట్ స్థలం బౌండరీ ఎంత చూపిస్తారో అంతవరకు ఆర్ఎన్బి వాళ్ళు తీయడానికి మెషినరీ అంతా కూడా రెడీ చేసుకున్నామండి. వాళ్ళు చూపించిన ప్రకారం మేము ఆ స్థలాలను ఎవిక్ట్ చేస్తామండి.
మేడం గారు, అందరికీ నోటీసులు ఇచ్చారా?
అందరికీ తహసీల్దార్ గారు నోటీస్ ఇచ్చారు సార్.
ఓహో, ఇప్పుడు గతంలో రెవెన్యూ అధికారులు సర్వే నిర్వహించి ఏరో మార్క్ వేశారు, దానికి అతిక్రమించి తీస్తున్నారు కదా, దాని మీద చెప్పండి.
అంతకు మించి అంటే సార్, లాస్ట్ టైం ఏమి ఇచ్చారో మనకు తెలీదు, ఎందుకంటే నేను కొత్తగా వచ్చాను. ఇప్పుడు ఈ రోజు ఆ రికార్డ్స్ ప్రకారం ఎంత ఉంటుందో గవర్నమెంట్ స్థలము అంత తీయబడ జరుగుతుంది.
సింహాచలం మిల్లు వరకు వెళ్తారు.
చూసుకోండి
ఆ.
ఎంతవరకు.
ఇండివిజువల్గా చెప్పారు కదా సార్, ఎలాగ తప్పదని వాళ్ళు జాగ్రత్త మీద వాళ్ళు ముందుగా తీసుకుంటున్నారు.
అలాగే ఈ షాప్ కీపర్స్ అందరికి నమస్కారం. మీరు రెడీ అవ్వలేదన్నాను. నేను 7 నోటీస్ ఇంచుమించు ఒక నెల అవుతుంది ఇచ్చాను. 7 నోటీస్ ఇచ్చాను. 7 నోటీస్ ఇచ్చాను. అలాగే 6 నోటీస్ ఇచ్చి 48 అవర్స్ కూడా అయిపోయింది, మీకే తెలుసు. కానీ ఇంకా మేము ఆ సామాన్లు తీసుకోవడం లేదు, ఇది అది అనేసి అంటున్నారు కాబట్టి నేను అవతల అధికారులతో కూడా ఇప్పుడు మాట్లాడడం జరిగింది. ఈ 25 ఫీట్స్ మాత్రం పూర్తిగా తీసుకుంది. నెక్స్ట్ ఫర్దర్గా మా అధికారులు జిల్లా కలెక్టర్ సార్ అనుమతి తీసుకొని మిగతా వైడ్ని కూడా అంటే వేకెట్ చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉంటాము. ఈలోగా ఈ 25 ఫీట్స్ ఇటు అటు మీరు సెల్ఫ్గా తనకు తానుగా 25 మీటర్లు ఇటు 25 అటు 25.
మేము ఎంఆర్ఓ గారు ఒకటి చెప్తున్నాం, మేము
లేదంటే ఇంకా 5 ఫీట్ ఎగస్ట్రా అయినా మేము తీసేసుకుంటాం. ఇది ఇప్పుడు మండల కేంద్రంలో అయితే రోడ్ ఎంకరేజ్ చేశారు. ఇప్పుడు చాలా ప్రమాదాలు జరిగి ప్రాణాలు కూడా కోల్పోయారు మేడం. మరి ఈ బిట్లు ఎందుకు మేడం ఆర్ఎంబి డిపార్ట్మెంట్ చేయట్లేదు?
సార్? ఏదైనా గవర్నమెంట్ కొంత కొంతగా ఇస్తుంది. అక్కడి నుంచి చింతల వీధి నుంచి మొదలు పెట్టుకుంటూ వచ్చాం సార్. మొదలు పెట్టుకొని ఇక్కడ వరకు మొన్న చేసాం.
సంపెంగపూట వరకు ఉంది. ఇక్కడ ఈ మధ్యలో లేదు.
ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు ఈ ఇయర్లో ప్రపోజల్ వెళ్ళింది సార్. 8 crores proposal వెళ్ళింది, కలెక్టర్ గారి దగ్గర ఉంది. లక్కీ ఏంటంటే ఇస్తారన్న మాట మనకు వచ్చింది. త్వరలోనే ఈ రోడ్డు కూడా వెడల్పు జరగబోతుంది.
ఓకే, ఆ విస్తార
అందరికీ చెప్పేది ఏమిటంటే మాకు ఇప్పుడు ఎంక్రోచ్మెంట్ ఎంత చేస్తున్నారో అంతే తీయమనేసి ప్రభుత్వం నుండి ఆదేశాలు కూడా వచ్చి ఉన్నాయి. బట్ ఏంటంటే ఇక్కడ చూస్తే ఒక షాపు చూస్తే ఒక షాప్లో ఉన్నటువంటి సామాన్లు కూడా తీసుకునే పరిస్థితి లేదు. కాబట్టి ఒక 2 వీక్స్ ఇస్తాం. 25 ఫీట్స్ మీరే తీసుకొని మిగతావి మేము ఎప్పుడు మళ్ళీ ఆర్డర్ ఇస్తే అప్పుడు మీరందరూ సహకరించి తీయగలరని కోరుచున్నాను. ప్రస్తుతానికి మాత్రం మీకు ఒక 2 వారాలు మీకు ఇస్తున్నాను. పై అధికారులతో మాట్లాడండి. ప్రస్తుతానికి మాత్రం ఈరోజు మేము తొలగింపులు ఆప్ చేయడం జరుగుతుంది.
అన్న ఒకసారి ఇస్తాను
ఈ 2 వారాలు మాత్రం మీకు ఇస్తాను. 25 మీటర్లు ఇటు 25 అటు 25 క్లారిటీగా వచ్చిన తర్వాత మళ్ళీ మేము రంగంలో దిగుతామనేసి పత్రికా మిత్రులందరికీ, అలాగే వ్యాపారస్తులందరికీ, షాప్ కీపర్స్ అందరికీ.
అన్న ఒకసారి మైక్ ఇస్తాను. ఫీట్ అయినా తీసేస్తారా లేదనుకుంటే అది వాళ్ళకి వాళ్ళే తీసుకోమని చెప్తారా మీరు? వాళ్ళకి వాళ్ళే అయితే జరగదన్న ఇది. ఇక్కడ మళ్ళీ బోల్డ్ జరుగుతాయి. నేనేమన్నానంటే ఇప్పుడు రోడ్డు వెడల్పు అనేది అందరికీ అవసరం. అట్లీస్ట్ 25 ఫీట్ 25 ఫీట్ అని ఇప్పుడు మీరు తీయండి.
అది తీయండి సార్.
ఫర్దర్గా నెక్స్ట్ 2 వీక్స్ ఉంది కదా, మీరు ఇస్తామంటారు కదా, పునః దానికి అవకాశం ఉందా లేదా మేము కూడా కనుక్కుంటాం. దాన్ని బట్టి మేము కూడా ఒకసారి మా షాప్ కీపర్స్ అందరితో మేము కూడా మాట్లాడతాం. మాట్లాడిన తర్వాత ఖచ్చితంగా మేము షాప్ కీపర్స్కి అగైనిస్ట్గా అయితే మేము వెళ్ళాం, వాళ్ళకి సపోర్ట్ చేసే మాట్లాడతాం. కానీ మేమేమన్నామంటే నచ్చినట్టు ఈరోజు మీరు ఒక అవకాశం ఇస్తే ఏం చేస్తారంటే, ఎవరన్నా ఇప్పుడు ఆర్ఎన్బి జాగా వెళ్ళి షాపులు కట్టుకోమని చెప్పింది ఎవరు? కట్టేసుకోవడం, కట్టేటప్పుడు ఏమంటున్నారంటే అయ్యా మీరు ఎప్పుడు తీయమంటే మేము తీసేస్తాం, ఒక 2 రోజులు బతకడానికి అవకాశం అని మీకే అడుగుతున్నారు. కట్టేసిన తర్వాత ఇప్పుడు తీయాల్సిన సమయం వచ్చినప్పుడు ఏమంటున్నారు, నాకు అన్యాయం జరిగిపోతుంది, మా బతుకుడు రోడ్డు మీద పడిపోతుంది అంటున్నారు. అంటే ఇదేంటి అవకాశం అంటే, అవకాశం తీసుకునేటప్పుడు ఏమో వచ్చి అయ్యా బాబు అని చెప్తారు, తీసేసేటప్పుడు ఏమో అవకాశం. ఇప్పుడు తీయాలి ఖచ్చితంగా, రోడ్ వైడింగ్ అయితే జరగాలి. ఇంకెన్నాళ్ళు ఇంకెలా పెదబయలు ఇరుకు రోడ్డు మీద ఇలా ఇబ్బందులు పడడం మీకు మీరే చూస్తారు. ప్రతిసారి పండగ అంటే ఎన్ని ఇబ్బందులు పడుతున్నాం, ఏదైనా చిన్న కార్యక్రమం చేయాలంటే ఎన్ని ఇబ్బందులు పడుతున్నాం. మరి ఎప్పుడైనా సరే అవకాశం ఉన్నప్పుడైనా చేయకపోతే ఎలాగా? మేము ఒకటే చెప్తున్నాం, ఇప్పుడు కూడా వాళ్ళకి వాళ్ళు తీసుకునే అవకాశం అయితే వద్దు. చాలామంది తీస్తారు, తీయని వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ కోసం మాట్లాడుతున్నాను నేను. స్వచ్ఛందంగా తీసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, తీయలేదని చెప్పట్లే. తీయని వాళ్ళు చాలామంది ఉన్నారు ఇప్పుడు కూడా మొండిగా.
మేడం ఫస్ట్ 25 వరకు తీసేసి మిగతావి అంతా ఉంచుతాం. ఒకవేళ రోడ్డు అప్పుడు శాంక్షన్ అయిన తర్వాత
దానివల్ల వీళ్ళు
25 అని ఎవరు అన్నారు?
ఆల్రెడీ గతంలో రెవెన్యూ అధికారులు సర్వే
రెవెన్యూ డిపార్ట్మెంట్ మార్క్
అయితే అది వాళ్ళు
చేశారు మేడం.
రెవెన్యూ మార్క్
క్వశ్చన్ చేయాలి.
సార్ నేను ఆర్అండ్బి డిపార్ట్మెంట్ అంటే ఆర్అండ్బి డిపార్ట్మెంట్ కాబట్టి మాకు బౌండరీ తహసీల్దార్ కానీ సర్వేయర్ కానీ మాకు చూపిస్తారు మా బౌండరీ రికార్డ్స్ ప్రకారం.
అంటే మీరు చర్చలు చేశారు కదా మేడం మొన్న లాస్ట్ టైం వచ్చి.
దాని ప్రకారం కోర్టు ఆర్డర్ అదే ఉంది. ఎంత బౌండరీ ఉంటే గవర్నమెంట్ స్థలం ఇదనే కాదు, ఈ మండలంలో ఎక్కడున్న గవర్నమెంట్ స్థలాలు ఎవిక్షన్.
సాయంత్రంలో 2 వీక్స్ అన్నారు కాబట్టి ఎంత హడావిడిగా చేసి మధ్యలో మళ్ళీ ఎందుకు ఆపుతాం? అధికారులు దృష్టిలో పెట్టే మనం చేసాము. అధికారులు చెప్పిన మాట తప్పకుండా వినాలి. అందుకాబట్టి దయచేసి మనకు ఈ ఎవరైతే రోడ్డు కానుకొని షాప్ కీపర్స్ ఉన్నారో 25 ఫీట్స్ స్వచ్ఛందంగా తొలగించుకోవాలని కోరుకుంటూ 2 వారాలు.
ఎప్పటికల్లా 25 అడుగులు కూడా 2 వారాలా?
ఆల్రెడీ ఇంచుమించు 70%.
చెప్పాలి.
అదే పని మీద ఉన్నారు సార్. ఇక్కడ ఏంటంటే హెల్పర్ కూడా ఉన్నారు, మార్కింగ్ కూడా ఇచ్చింది.
మీరు ఈ మార్కింగ్ ఇచ్చింది కూడా 25 అడుగులకే ఇచ్చారు.
ఈ రెడ్ మార్కింగ్ అంతా కూడా క్లీన్ చేస్తున్నాం సార్.
25 అడుగులే,
మేము అది కూడా క్లీన్ చేస్తాం సార్. దయచేసి ఒకసారి మమ్మల్ని రోడ్డు మీద మళ్ళా మీరు పెద్ద మనసుగా అధికారి వర్గంగా ఒకసారి ఆలోచించి మా యొక్క వర్తకం నుండి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం సార్.
3 అడుగులంతా 1 మీటర్
దయచేసి మేము తర్వాత వచ్చినప్పుడు మాకు మళ్ళా నోటీస్ ఇచ్చి సార్ ఇది మన రోడ్డు వచ్చింది, ఇవి మీరు ఇక్కడ నుండి మళ్ళీ తీయండి అంటే మేము ఈలోగా మేము ఇది మా యొక్క ఇది మేము చూసుకొని వెనకకి వెళ్ళడము.
మీటర్స్ కాదు, 25 ఫీట్స్ అంటే వెళ్ళిపోతారు. మీటర్స్ కాదు కదా, 25 ఫీట్స్.